హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు వీడియోలో సాయంత్రం పూట ఈజీగా తయారు చేసుకునేటువంటి స్నాక్స్ని చూపిస్తున్నానండి. అది కూడా హెల్తీగా సజ్జపిండితోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందైతే దీనికోసం ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు కొంచెం తగ్గించి బెల్లం పొడిని తీసుకోండి. నేను ఇక్కడ తాటి బెల్లాన్ని పొడిగా చేసుకొని తీసుకున్నానండి. మీరు మామూలు బెల్లంతో కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు వరకు నీటిని పోసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నెని పెట్టుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు గరిటెతోటి కలియబెట్టుకోవాలండి. మనం తీసుకునే బెల్లం రంగుని బట్టి మనకి బెల్లం నీళ్ళు అనేవి వస్తాయి కదండి. నేను ఇక్కడ తాటి బెల్లాన్ని తీసుకున్నాను కాబట్టి ముదురు రంగులోకి వచ్చాయి. అదే మామూలు బెల్లం తీసుకుంటే లేత పసుపు రంగులోకి వస్తాయి. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవటానికి మనకి వెడల్పుగా ఉండేటటువంటి ప్లేట్ని తీసుకోండి. దీంట్లోకి జల్లెడని పెట్టుకొని 2 కప్పుల వరకు కూడా సజ్జపిండిని తీసుకోవాలి. ఈ సజ్జపిండి తీసుకోవటం వల్ల మనకి ఎముకలు అనేవి దృఢంగా తయారవుతాయి. అలాగే రక్తహీనత అనేది తగ్గుతుందండి. కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ సజ్జపిండిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఈ వైట్ పర్ల్ మిల్లెట్ పౌడర్ని ఈ విధంగా సూపర్ మార్కెట్లో నుంచి తెచ్చుకోవచ్చు, లేదంటే సజ్జల్ని దంచుకొని కూడా పొడి చేసుకోవచ్చు. పాత రోజుల్లో అలాగే రోట్లో తొక్కి సజ్జ రొట్టెలను చేసేవాళ్ళు కదండి. మరి ఇప్పుడైతే 2 కప్పుల పిండిని జల్లించుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కొంచెం వేసుకొని ఆ తర్వాత ఈ బెల్లం నీళ్ళని దీంట్లోకి పోసుకుంటున్నాను. పోసుకునేటప్పుడు నేను కొంచెం వడకట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళతోటి ఈ పిండి మొత్తానికి కూడా తడిపి పెట్టుకోవాలి. ఈ నీళ్ళు అనేవి కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి నేను గరిటెతోటి కలుపుతున్నానండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం పిండిని కలుపుకోవటం వల్ల దాంట్లోకి కొంచెం జిగురు వచ్చి మనం రొట్టెలు కానీ కుకీస్ కానీ చేసుకోవటానికి చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపి పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనం తీసుకున్నటువంటి నీళ్ళు అలాగే బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఒకవేళ మీకు లూజ్ అయింది అనిపిస్తే సజ్జపిండిని ఇంకొంచెం కలుపుకోండి. ఒకవేళ సజ్జపిండి లేకపోతే దాని ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. రుచిలో ఏమాత్రం తేడా రాదండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని నచ్చినంత సైజులో ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పాలిథిన్ కవర్ మీద నెయ్యిని కానీ నూనెని కానీ లేదా నీటితో కానీ ఈ విధంగా చేతితో తట్టుకుంటూ ఉండాలండి. నేను మొదటైతే ఒక రొట్టెని చేసి చూపిస్తాను. ఈ విధంగా మీడియం సైజులో తట్టుకున్న తర్వాత దీన్ని తీసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని దాని మీదకి వేసుకుంటున్నాను.
ఇలా రొట్టెలు చేసేటప్పుడు అంచులు అనేవి ఈ విధంగా విరిగిపోతూ ఉంటాయండి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపు కూడా చక్కగా కాల్చుకొని రొట్టెని తయారు చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ కుకీస్ని తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆ షేప్ ఇవ్వడానికి మనకి నచ్చిన సైజులో ఒక గ్లాసుని తీసుకొని ఇంకొంచెం మందంగా దీన్ని ప్రెస్ చేసుకున్నానండి. అంటే రొట్టె కంటే కూడా కొంచెం మందంగా ఉండే విధంగా రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న తర్వాత పెనం మీదకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి మీద మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాషూని పెట్టుకున్నానండి. అలాగే మీరు పల్లీలను కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నేతిని కానీ వేసుకొని చక్కగా మంచి రంగులోకి వచ్చిన తర్వాత రెండవ వైపుకి తిప్పుకోవాలండి. చూడండి ఎంత చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయో. ఇదే విధంగా అన్నిటినీ రెండవ వైపుకి తిప్పుకొని ఇలా ప్రెస్ చేసుకొని కాల్చుకోవాలి. ఇంకా మీకు నచ్చితే పిండి కలుపుకునేటప్పుడే ఎండు కొబ్బరి పొడిని, నువ్వుల్ని కూడా కలుపుకోవచ్చండి. అంతేనండి, ఎప్పుడూ రొటీన్గా చేసుకునే సజ్జ రొట్టెలు కాకుండా ఈ విధంగా కుకీస్ లాగా రెడీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఇష్టమైతే మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.